So beautiful Pichwai కాన్సెప్ట్తో Mashru sarees are here with lovely color combination and light golden జరీతో కాన్సెప్ట్ అయితే చాలా బాగుందండి. అండ్ మొత్తం కూడా చక్కగా ఇలా ఇలా వర్టికల్ లైన్స్తో మనకి వీవింగ్ వస్తుంది. And both side border same concept. ఎంత బాగుందో చూడండి. అండ్ గ్రాండ్గా పళ్ళు విత్ టజల్స్. ఇది వచ్చేసి పళ్ళు part. So cute and I'm so excited to show you blouse. Blouse చూద్దాం. వావ్, ఒక్కసారి క్లోజప్ వ్యూలో చూస్తే చిన్న చిన్న కౌ పార్ట్ ఎంత బాగుందో చూడండి. ఇలా వీవింగ్ సూపర్ ఉంది అసలు. బోర్డర్కి స్లీవ్స్కి border part so intricate and all over so unique concept. Don't miss out. Wow, so beautiful bright pink కాంబినేషన్తో ట్రెడిషనల్ కమ్ క్లాసీ లుక్తో Mashru sarees are here with lovely Pichwai concept. Both side borders కూడా మనకి చక్కగా ఇలా వస్తుందండి. చాలా ప్రెటీ ఉంది. అండ్ పళ్ళు చూస్తే కనుక ఎంత గ్రాండ్గా ఉందో ఒకసారి ఓపెన్ చూద్దాం. శారీ ఆల్ ఓవర్ కూడా వర్టికల్గా జరీ లైన్స్ అనేది రన్ అవుతుంది. వావ్, పళ్ళు చాలా బాగుంది. ఇది వచ్చేసి అంతా కూడా లైట్ గోల్డెన్ జరీ యూస్ చేయడం జరుగుతుంది. అండ్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ అయితే సూపర్ ఉందండి. ఇంత చిన్న చిన్న వీవింగ్ ఎంత క్యూట్గా ఉందో చూడండి. బ్లౌజ్ పిచ్వాయ్ కాన్సెప్టే వస్తుంది అనమాట. బ్లౌజ్ త్రూ అవుట్ కూడా. అండ్ స్లీవ్స్కి వచ్చేసి border very highlight for sarees. And saree all over ఎంత బాగుందో అండి. ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్గా కూడా ఉంది, ఈజీగా ఉంటుంది ఇలాంటి క్యారీ చేయడానికి. లుక్ కూడా చాలా బాగా వచ్చేస్తుంది అనమాట, క్లాసిక్ అండ్ ట్రెడిషనల్గా. Don't miss out the collection. Wow, so beautiful contemporary designs are here. How lovely అండి, ఎంత బాగుందో చూడండి కాన్సెప్ట్ అయితే. And bright red combination with Pichwai ట్రెడిషనల్గా చాలా ప్రెటీ ఉంది అండ్ క్లాసీగా కూడా చాలా బాగుంది. అండ్ మొత్తం కూడా వర్టికల్ వీవింగ్ పార్ట్ అనేది highlight. And both side borders వచ్చేసి పిచ్వాయ్ కాన్సెప్ట్ చాలా బాగుందండి కాన్సెప్ట్. అండ్ గ్రాండ్గా వీవింగ్ పళ్ళు విత్ టజల్స్. అండ్ బ్లౌజ్ చూస్తే గనక ఎంత క్యూట్గా ఉందో చూడండి. బ్లౌజ్ విత్ పిచ్వాయ్ చిన్న చిన్న వీవింగ్ అండి. ఇంత చిన్నగా కవ్ అనేది ఎంత ప్రెటీ ఉందో. అండ్ బోర్డర్ చూస్తే కనుక చాలా బాగుంది, బోర్డర్ కూడా వస్తుంది. And saree all over have a look, so unique, ఎంత బాగుందో కలెక్షన్ అయితే. Wow, so beautiful lovely Pichwai concept is here. And క్లియర్గా ఉన్న కనకాంబరం షేడ్ అండి, పీచ్ కలర్ ఎంత బాగుందో లవ్లీగా. Both side borders are here. Traditional cum క్లాసీగా ఉంది కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ. అండ్ వర్టికల్గా లైన్స్ అనేది రన్ అవుతుంది. అండ్ వావ్ పళ్ళు, సో గ్రాండ్ వీవింగ్ పళ్ళు with tassels. And highlight of saree ఇంకో పార్ట్ అండి, బ్లౌజ్. ఒక్కసారి బ్లౌజ్ చూడండి, వారే వా అనిపించేలా ఉంది. ఇంత చిన్న చిన్న క్యూట్గా వీవింగ్ పార్ట్ అయితే భలే అనిపిస్తుంది నాకైతే, చాలా ప్రెట్టి ఉంది. అండ్ స్లీవ్స్ కూడా బార్డర్ వచ్చేస్తుంది. అండ్ ఆల్ ఓవర్ చూద్దాం.
Fabric was too light weight with softness. Have a look. Beautiful designs are here. Traditional cum contemporary designs and classy లుక్తో lavender combination and both side borders చూస్తే ఎంత ప్రెటీ ఉందో చూడండి. క్యూట్గా pichwai concept and vertical lines are here with zari వీవింగ్తో చాలా బాగుందండి కలెక్షన్ అయితే. అండ్ ఇది వచ్చేసి పళ్ళు విత్ టజల్స్. అండ్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ అయితే ఇంకా సూపర్ ఉందండి. So unique concept. And ఇంత చిన్నగా కవ్ వీవింగ్ అనేది ఎంత బాగుందో చూడండి. నాకైతే భలే అనిపించింది, చాలా బాగుందన్నమాట. Borders are here with floral border అనేది వస్తుంది for sleeves and all over. Fabric అయితే లైట్ వెయిట్గా కూడా ఉందండి. నిజంగా మిస్ చేసుకోవద్దని చెప్తాను నేనైతే, అంత బాగుంది కలెక్షన్.
ఆసమ్ కలెక్షన్ కదా, నిజంగా ఎంత బాగున్నది. ఇది బాగాలేదు అని చెప్పడానికి లేదు. ప్రతి కలర్ కూడా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంది. సో ఇంకా లేట్ చేయకుండా మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి ఒక్కసారి same number GPay, PhonePe availability ఉందండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు మీరు PRANVIKA SISTERS follow అవుతూనే ఉండండి. For more videos do subscribe. Thank you. Bye bye.